ఫ్రెండ్స్, ఈ రోడ్డు పక్కన ఒక కట్ట మీద అట్ట ముక్క మీద రాసిల్లు హైవే వన్ సెవెంటీ అట, హైవే అట, అంటే నేషనల్ హైవేనా, ఎన్హెచ్ అని లేదు, హైవే వన్ సెవెంటీ. ఇలా నెంబర్స్ అయితే నేషనల్ హైవేస్కే ఉంటాయి. ముందు ఒక బోర్డు ఉంది, అది కూడా చూద్దాం. ఇదేం రాసిల్లు?
कहाँ से आंध्रा लगा के जाना?
I'm reporter, press reporter,
कौन सा
Journalist Page,
कहाँ पर? क्या बीजापुर का है कि आंध्रा का है?
Bijapur. मैं बीजापुर जा रहा हूँ.
कौन सा हिंदी वाला है कि तेलुगु वाला है प्रेस?
ये तो यूट्यूब टोटल है.
कौन सा कौन सा भाषा का है? हिंदी है कि तेलुगु है?
Telugu Telugu I'm Telugu, Telangana guy.
अच्छा, अभी रिकॉर्ड ऑन है क्या?
ఏ బంద్ కర్ దియా. ఫ్రెండ్స్, నన్ను మళ్ళా సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్ వాళ్ళు ఆపిర్రు. ఏంది వీడియో తీసుకుంటారా పోతానవా ఏదో అంటున్నారు. అలే బంద్ పెట్టినా అని చెప్పిన, మీరు చూసుంటారు కదా. ఇప్పటికీ నాలుగు సార్లు ఆపిర్రు నన్ను. ఆంచె కుక్కను పట్టుకొని పోయేస్తారు వాళ్ళు పొద్దు పొద్దుగాలనే. పాపం తెల్లారి గంటలు ఎన్ని గంటలకు పోయిర్రో. డిఫరెంట్గా వీడియో తీసుకుంటూ పోతున్నా కదా, అందుకే నన్ను చూసి నా అవతారం డిఫరెంట్గా ఉండేసరికి ఆపుతురు నన్ను. మామూలుగా లోకల్ పీపుల్ అయితే లోకల్ లోకల్ పీపుల్ లెక్క సాధారణంగా ఉంటే ఏం కాకపో, కొంచెం షూ వేసి బ్యాగ్ వేసుకొని బండి మీద ప్రెస్ అది అది అని రాసుకొని క్యాప్ పెట్టుకొని కొంచెం డిఫరెంట్ లుక్లో ఉన్నా కదా, అందుకే ఆపుతున్నారు నన్ను.
My God, ये क्या है ఫ్రెండ్స్, రోడ్డు బంద్ అయింది. ఇగో అవ్వా. ఈ బండ ఉంది. ఈ బండను మరి తొలిసి రోడ్డు వేస్తారా లేకపోతే దీని మీదనే రోడ్డు వేస్తారా చూడాలి. ఏ క్యా హై? అమ్మా అయ్యప్ప, ఓ వావ్. కొండపల్లి క్యాంప్ ఇది, కొండపల్లి విలేజ్. కొండపల్లి విలేజ్లో కూడా సిఆర్పిఎఫ్ క్యాంప్ ఉంది. వా, అది కూలగొట్టింది ఏందే? వా, నాకెందుకు పెట్టలేదురా బాబు. ఫ్రెండ్స్, ఈ కొండపల్లి విలేజ్లో ఉన్న ఈ మావోయిస్టుల స్తూపాన్ని భద్రతా బలగాలు అయితే కూల్చివేసినాయి. ఇక చూస్తారు కదా, ఎవరిదో ఇది. ఈ మధ్యనే ఆర్కే స్థూపం కూడా కూల్చేసినట్టు మనం నేను కొన్ని మీడియా కథనాలు చూసిన. బహుశా ఇదే కావచ్చు, అంటే ఈ మధ్యనే కట్టినట్టుంది కొత్తగా. అక్కడ జీడిపల్లి ఆట అక్కడ ఆ ప్రాంతంలో కూడా ఒక స్తూపాన్ని కూల్చేసారు. అది చిన్నది, ఇది పెద్దది.
ఇది చాలా పెద్ద స్తూపం, ఈ మధ్యనే కట్టిల్లు కొత్తగా. ఇలా అడుగుదాం, వీళ్ళకి ఏమైనా తెలిసి ఉంటుందేమో. బ్రో పానీ హే ఏ స్తూపం కోన్? స్తూపం కోన్? తెలుగు వచ్చా? తెలుగు తెలుగు. ఆ స్తూపం ఎవరిది?
అదే తెలంగాణ తెలంగాణ
తెలంగాణ. తెలంగాణ స్తూపమా? ఏ ఆర్కే
తెలంగాణలో ఆడ తీసుకుపోయి ఇక్కడ తుఫాన్ వచ్చింది.
oh person who is
ఎవరో మాకు తెలియదు, ఏ ఎవరిది పేరు అని మాకు తెలియదు.
R K Ramakrishna, Maoist Ramakrishna.
కాదు.
Nine nine okay, thank you. వీళ్ళకి తెలియదు అంటున్నారు. శుక్రియా. ప్రెస్ రిపోర్టర్ పత్రక హైదరాబాద్ సే ఆయా. ఇది సంత ఉన్నట్టుంది ఫ్రెండ్స్, ఇది కొండపల్లి సంత ప్రాంతం ఉన్నట్టుంది. ఇక్కడ సంత జరుగుద్ది కావచ్చు. సంత అదే అంగడి, అంగడి మార్కెట్ వారం వారం జరుగుతుంది కావచ్చు ఇక్కడ. కొండపల్లి అంగడి ఇక్కడ విన్నా, కొండపల్లి సంత బాగుంటుందని ఇక్కడ వీడియో కూడా చూసినట్టున్నా. మరి అది ఇక్కడే ఇదేనో కాదో తెలియదు.
ఉదయపూర్ సే కేరళ. ఫ్రెండ్స్, ఇది స్కూల్ ఉన్నట్టుంది, కొండపల్లి స్కూల్. కొత్త బిల్డింగ్ అది, కొత్త బిల్డింగ్ ఇది, పాత ఇది షెడ్ ఇది. పిల్లలు ఉన్నారు. ఎంత అవుతుంది టైం? పది గంటలకి అయిపోయింది. ఏ తుమారా టీచర్ కహా? తుమారా టీచర్ నహీ హై?
नहीं है।
కౌన్ స్టడీ
क्या वाला?
స్టడీ స్టడీ కౌన్ బోల్తా? టీచర్ టీచర్ నహీ హై?
नहीं।
పూరా నహీ హై?
क्या
టీచర్ తుమారా టీచర్ కహా? ఇలా టీచర్ లేడట. టీచర్ కౌన్? నామ్ నామ్ టీచర్ కా నామ్?
सर का
టీచర్ టీచర్ ఏ పంతుల్
श्री मंगल रवि का सर।
కహా वो
वो घर गया सर।
घर के है, घर के जाए।
हाँ हाँ।